కోల్పోతాడో, ఏ వ్యక్తి అయితే దేవుడితో నడవడం మానేస్తూ ఉంటాడో, ఏ వ్యక్తి అయితే దేవుడి గురించి ఆలోచించడం మానేస్తూ ఉంటాడో ఆ వ్యక్తి పరిశుద్ధతను కోల్పోతాడు. పరిశుద్ధతను కోల్పోయాడు అనుకోండి, సమాధానం కోల్పోతాడు. సమాధానం కోల్పోయాడు అనుకోండి, ఆశీర్వాదాన్ని కోల్పోతాడు. నువ్వు ఎవరితో ఉండాలి అని అంటే దేవుడితో నడవాలి, దేవుడితో ఉండాలి, దేవుడి సహవాసంలో మనం ఉండాలి. ఈరోజు మనం ఏమన్నా దేవుడి సహవాసంలో ఉంటున్నావు అని అంటే దేవుడి సహవాసం ఏముంటలేదే. దేవుడి సహవాసానికి అప్పుడప్పుడు వస్తున్నాం మనం. ఎప్పుడప్పుడు? అప్పుడప్పుడు వస్తున్నాం మనం, అంతే తప్ప రెగ్యులర్గా ఏమన్నా దేవుడి సహవాసంలో ఉంటున్నావా? రెగ్యులర్గా దేవుడితో స్నేహం చేస్తున్నాం మనం ఏమన్నా? దేవుడితో సహవాసం అని ఏంటంటే అప్పుడప్పుడు, అది కూడా నీకు ఖాళీగా ఉంటే, అది కూడా మనకు ఖాళీగా ఉంటే, అది కూడా ఏ పని లేకపోతే, ఏ పని మనకు లేకపోతే ఖాళీగా ఉన్నాం కాబట్టి ఏమి తోచగా అప్పుడు మనం ఎవరి సహవాసానికి వస్తున్నాం? మనం దేవుడి సహవాసానికి వస్తున్నాం. ఏమో నేను అంటున్నాను, నువ్వు అలా అనుకుంటే కనుక పరిశుద్ధతను కోల్పోతావు. పరిశుద్ధతను కోల్పోతే సమాధానం కోల్పోతావు. సమాధానం కోల్పోతే ఆశీర్వాదం కోల్పోతావు. ఈరోజు నీకు ఆశీర్వాదం కావాలా? ఈ రోజు నీ ఇల్లు సమాధానంగా ఉండాలా? ఈ రోజు నువ్వు పరిశుద్ధంగా బ్రతకాలా? అలాగే నువ్వు ఎవరితో సహవాసంలో ఉండాలి? దేవుడితో సహవాసం ఉండాలి. ఆ సహవాసం ఎల్లప్పుడూ ఉండాలా? అప్పుడప్పుడు ఉండాలా? ఆ సహవాసం ఎల్లప్పుడూ ఉండాలా? అప్పుడప్పుడు ఉండాలా? ఇప్పుడు మన సహవాసము ఎల్లప్పుడా అప్పుడప్పుడా? ఎప్పుడు? అప్పుడప్పుడు, ఎల్లప్పుడు కాదండి. మన సహవాసం ఎప్పుడప్పుడు? అప్పుడప్పుడు తప్ప ఎల్లప్పుడు కాదు, ఎల్లప్పుడు కాదు. నేను అందుకన్నాను, దేవుడు ఎందుకు పిలిచాడు అంటే అందుకు పిలిచాడు, మనల్ని అందుకు పిలిచాడు, అందుకు పిలిచాడు. ఈరోజు నువ్వు ఎలాగున్నావు మరి ఒకసారి నువ్వు ఆలోచించు. నువ్వు ఆశీర్వదించబడడానికి పిలిచాడండి దేవుడు. నువ్వు సమాధానంగా ఉండడానికి పిలిచాడండి దేవుడు. ఒకప్పుడు కుంటివారు అనగా మనము చచ్చిన వారిగా ఉన్నాం. మనం మెప్పి భవిష్యత్తు కుంటివాడే. మరి మనం మాత్రం కాళ్ళు ఏమైనా పొడి చేస్తున్నామా? మనం మాత్రం కాళ్ళు ఏమైనా పొడి చేస్తున్నాం అంటే మనం కాళ్ళు పొడి చేసేది ఏమి లేదు. మెప్పి భవిష్యత్తు కుంటివాడు ఏమి చేయలేడు. మనము కూడా కాళ్ళుండి కూడా ఏమి చేయని పరిస్థితుల్లో మనం ఉన్నాం. అయితే ఆయన ఆకలితో అలవడించిపోతున్నాడు. ఎక్కడ? లోదెబారులో. లోదెబారులో ఆకలితో అలవడించిపోతున్నాడు ఆయన. మనము పాపము చేసి దేవుడికి దూరం అయిపోయి మనము ఎలా ఉన్నామనంటే ఎలా ఉన్నాం? దేవుడు ఆశీర్వాదం పొందలేక, దేవుడి మహిమను పొందలేక, దేవుడి సహవాసం పొందలేక పాపమును కొట్టు పెడుతున్న మనము కూడా అల్లాడిపోతూ బ్రతుకుతున్న మన జీవితాలు. అప్పుడు ఏమైందనంటే మెప్పీబోషెతును దావీదు ఎలాగో అన్వేషణ చేశాడో దేవుడు కూడా మన గురించి అంత అన్వేషణ చేసి వెతికాడండి మనం.
దావీదు మెఫీబోషెతును ఎంతగా వెతికాడో దేవుడు మనం కూడా అంతగా వెతికాడు. అలా వెతికి ఏం చేశాడనంటే కనుగొన్నాడు. దేవుడు వెతికి మనల్ని ఏం చేశాడు? కనుగొన్నాడు. ఆ తర్వాత ఏం చేశాడు? కనుక్కున్న తర్వాత ఏం చేశాడంటే పిలిచాడు దేవుడు, పిలిచాడు దేవుడు. మెఫీబోషెతును దావీదు ఎలాగైతే పిలుపునంపించాడో అలాగా దేవుడు మనల్ని పిలిచాడు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడు అంటే, ఒకటి ఆశీర్వాదం కోసం పిలిచాడు, రెండు సమాధానం కోసం పిలిచాడు, మూడు పరిశుద్ధంగా ఉండడం కోసం పిలిచాడు, నాలుగు సహవాసం ఉండడానికి పిలిచాడు. ఈ రోజు ఈ నాలుగు మనలో ఉన్నాయనంటే లేవు. ఎందుకు లేవు అంటే దేవుడితో సహవాసంలో మనం లేవు. దేవుడితో సహవాసంలో మనం లేవు. కాబట్టి మెఫీబోషెతును ఎందుకు దేవుడు పిలిచాడు, దావీదు ఎందుకు పిలిచాడు, దాన్ని పక్కన పెడితే మనల్ని ఎందుకు పిలిచాడు మనకు అర్థమైంది. మనల్ని ఎందుకు పిలుస్తున్నాడు దేవుడు మనకు అర్థమైంది. కాబట్టి నేను అంటున్నాను, దేవుడు మనం పిలిచాడు. దేవుడు మనల్ని ఏం చేశాడండి? పిలిచాడు. ఎలా పిలిచాడు అంటే మెఫీబోషెతుని పేరు పెట్టి పిలిచాడంట దావీదు. మనల్ని కూడా పేరు పెట్టి పిలిచాడు దేవుడు. మనల్ని కూడా పేరు పెట్టి పిలిచాడు దేవుడు. మెఫీబోషెతును దేవుడు దావీదు ఎలా పిలిచాడు అంటే పేరు పెట్టి పిలిచాడు. పేరు పెట్టి పిలుస్తున్నాడు మెఫీబోషెతును. పేరు పెట్టి అడుగుతున్నాడు మెఫీబోషెతును. అయ్యో ఏమన్నా చూడండి, రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం, రెండో సమూయేలు గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం. సౌలు కుమారుడు అయిన యోనాతానుకు పుట్టిన మెఫీబోషెతు దావీదు వద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేయగా దావీదు మెఫీబోషెతు అని పిలుస్తున్నాడు. దేవుడు మనల్ని పిలిచాడు. ఎలా పిలిచాడు అంటే ఒక మాట మీకు అర్థం కావడం చెప్తున్నా చూడండి. ఆది కాండం తీయండి ఒకసారి. ఆది కాండం 3వ అధ్యాయము 9వ వచనం. ఆది కాండం 3వ అధ్యాయం 9వ వచనం.
దేవుడైన యెహోవా ఆదామును పిలిచి,
దేవుడని యెహోవా ఆదామును పిలిచి, ఆదామా నువ్వు ఎక్కడున్నావు అని అడిగాడు. దేవుడు ఎవరు పిలుస్తున్నాడు అంటే ఆదామును పిలిచాడు. దావీదు ఎవరు పిలిచాడు? దావీదు ఎవరు పిలిచాడు? దావీదు మెఫీబోషెతును పిలుస్తున్నాడు. దావీదు మెఫీబోషెతును ఎవరు పిలుస్తున్నాడు అంటే పేరు పెట్టి పిలుస్తున్నాడు. సౌలు కుమారుడైన యోనాతానుకు పుట్టిన కుమారుడు నీవేనా అని అడిగితే చిత్తం ప్రభువా అని అడుగుతున్నాడు. పేరు పెట్టి పిలిచాడు. నిన్నెలా పిలుస్తాడు అనుకున్న దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. దేవుడు నిన్నే పేరు పెట్టి పిలిచాడు. నిన్ను వెతికాడు, నీ కోసం అన్వేషణ చేశాడు. నిన్ను వెతికాడు, వెతికి అన్వేషణ చేశాడు. నువ్వు దొరికేంత వరకు వెతికాడు, నిన్ను రక్షించాడు. నిన్ను ఆశీర్వదించడానికి కొరకు వెతుకుతున్నాడు. నీకు సమాధానం ఇవ్వడానికి కొరకు వెతుకుతున్నాడు. నీకు సంతోషం ఇవ్వడానికి కొరకు వెతుకుతున్నాడు దేవుడు. ఈ వెతుకులాటలో నువ్వు దేవుడికి దొరికితే, దొరికిన తర్వాత దేవుడు నీకు ఏమిస్తున్నాడు అని అంటే ఆశీర్వాదం ఇచ్చాడు. ఆశీర్వాదం ఇచ్చాడు. ఏమిచ్చాడు? సమాధానం ఇచ్చాడు, పరిశుద్ధతనిచ్చాడు, సహవాసం ఇచ్చాడు. కానీ ఈరోజు మనం ఏం చేస్తామంటే ఆ సహవాసాన్ని కాస్త కోల్పోయాం. ఆ సహవాసాన్ని కాస్త దూరం అయిపోయి ఈ ఆశీర్వాదాలు మనము కోల్పోతున్నాం.
కాబట్టి మెఫీబోషెతును పిలిచిన దావీదే పేరు పెట్టి పిలిచాడు, పేరు పెట్టి పిలిచాడు. ఈరోజు నిన్ను కూడా దేవుడు, మనల్ని కూడా దేవుడు.